శ్రీమాత్రే నమః. రజాకార్ సినిమా చూసే ఉండుంటారు కదా, అందులో ఒక బాలింత తన పిల్లాడికి పాలిస్తూ ఉంటే ఒక రజాకార్ వచ్చి నీ చనుబాలుతో కాఫీ పెట్టివు అంటే పాపం ఆ తల్లి బాధతో తన చనుబాలుని పిండి కాఫీ పెట్టిస్తుంది. ఎంత దుర్మార్గం కాకపోతే అలా మాట్లాడతారు వాళ్ళు, ఎంత పైశాచకత్వం కాకపోతే అలా చేస్తారు. అలాగే మన దేశం మీదకి దండయాత్రకి ఎంతో మంది వచ్చారు. వచ్చిన ప్రతి వాళ్ళు కూడా మన దేవాలయాల్ని ధ్వంసం చేయటమే కాకుండా మన దేవీ దేవతలను అవమానించేవాళ్ళు. అలా అవమానించిన వాళ్ళలో గజనీ మొహమ్మద్ కూడా ఒకడు. మధురను ధ్వంసం చేసేసి ఆ విగ్రహాలన్నీ పగలగొట్టేసి ఆ విగ్రహాల యొక్క ముక్కల్ని వాళ్ళ ప్రార్థనా స్థలాలకి అక్కడ పరిపించుకోవడమే కాకుండా స్థానేశ్వరం వచ్చి అక్కడ దేవాలయాన్ని ధ్వంసం చేసేసి శ్రీచక్ర స్వామి వారి యొక్క విగ్రహాన్ని తీసుకువెళ్ళిపోయి తన రాజ్యంలో బయట బహిరంగ ప్రదేశంలో పడేశాడు. ఎందుకు అంటే అందరూ ఆ విగ్రహాన్ని చాలా అసహ్యంగా చెయ్యాలని, మూత్ర విసర్జన చెయ్యాలని. అంటే మన దేవీ దేవతలని అలా చేస్తే వాళ్ళకి ఆనందం అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు అది కొనసాగుతూనే ఉంది కదా. హిందువులని బాధ పెడుతున్నారు, హిందూ స్త్రీలను అవమానిస్తున్నారు, దేవాలయాల్ని ధ్వంసం చేస్తున్నారు. చూసినప్పుడు మనం అడగకూడదనమాట. అడిగితే మతోన్మాదం, ఏదైనా తెలియజెప్పే ప్రయత్నం చేస్తే అగ్రెసివ్నెస్, మాట్లాడకపోతేనేమో చవటలు అంటారు, మాట్లాడితేనేమో మతోన్మాదము అంటారు. ఇప్పుడు మీకు రెండు వీడియోలు చూపిస్తాను.
ఎస్ఐ అంటున్నాడట అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారి, అక్కడ స్వామివారికి హారతిద్దామని వచ్చిన ఒక మహిళతో, హిందూ మహిళతో, నీ అందాన్ని చూపించుకోవడానికి, నీ ఒళ్ళు చూపించుకోవడానికి వచ్చావా అని అడిగాడంట. ఏం తమాషాగా ఉందా? హిందూ మహిళలేంటి, అందరిళ్లలోనూ ఆడవాళ్ళు ఉన్నారు, మీ ఇంట్లో లేరా? అలాంటి ఆడవారు కాదా? అసలైన హిందూ మహిళ భక్తితో స్వామివారికి హారతిద్దామని అంటే ఇటువంటి మాటలా మాట్లాడేది? బాధ్యత కలిగినటువంటి పోలీసు ఉద్యోగం చేస్తూ అధికారుల్లాగా ఉంటూ ప్రజలు ఇచ్చేటటువంటి డబ్బులతోటి పన్నులతో జీతాలు తీసుకుంటూ మీరు హిందూ మహిళని ఇంతలాగా అవమానపరుస్తున్నారా? ఎవరు చెప్పారు? మీ వెనక ఏంటి, ఏం చేద్దామని, ఏం కుట్ర ఇందులో? అసలు మీకు అంత ధైర్యం ఎక్కడిది? ఇది చాలా అత్యంత దారుణమైనటువంటి మాట. రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ సోదరి సోదరులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను, అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రోజున ఆగ్రహావేశాలు వ్యక్తపరుస్తున్నారు. ఆ పోలీస్ అధికారిని తక్షణం సస్పెండ్ చేయాలి. అలాగే హిందువుల పైన పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఉపహం ఉపసంహరించుకోవాలి. ఇప్పటికే ఆరుగురు పైన కేసులు పెట్టారట. ఆ మహిళని ఎవరినైతే కించపరుస్తూ మాట్లాడాడో ఆ మహిళని వెంటనే ఆ మహిళకి క్షమాపణ చెప్పాలి. అప్పటి వరకు మన పోరాటం ఆపకూడదు.
చూశారు కదా, మొదటి దానిలో రాయచోటిలో వీరభద్రుడి పారివేటి ఉత్సవం జరిగినప్పుడు ఆ మాటలు మాట్లాడట యామిని శర్మ గారు చెప్తున్నారు కదా. అంటే అక్కడ పర్మిషన్ తీసుకుని హిందువులు అక్కడ ఉత్సవాన్ని జరుపుకుంటుంటే హిందూ స్త్రీలని పిల్లల్ని బాధ పెట్టారు. అలాగే హిందువుల మీద కేసులు బనాయించారు. ఇవన్నీ కాకుండా స్వామి వారికి హారతిస్తుంటే నీ అందాన్ని చూపించుకోవడం కోసం ఇచ్చావా అని అడుగుతున్నారు. అంటే మీకు ఏ సంఘటన గుర్తుకొచ్చింది ఇప్పుడు? నేను వీడియో మొదట్లో చెప్పిన రజాకార్ సంఘటన గుర్తుకొచ్చిందా లేదా? ఎవరు ఉన్నారని ఏ ధైర్యంతో అలా మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడిస్తున్నారు అలాగా? ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా? అలాగే రెండో వీడియో కూడా చూశారు కదా, చెప్పులతో పానవట్టం ఎక్కాడు. అక్కడ చేసిన ధ్వంసం అంతా కూడా చూసి ఉండుంటారు కదా. అది గాంధీనగర్ లో జరిగిందట, నూట ఇరవై ఏడు జ్యూరిస్డిక్షన్ లో జరిగిందట. అది ఎక్కడ జరిగింది అనేది తెలియదు. ఒకవేళ మీరు ఎవరికైనా తెలిస్తే నాకు కింద కామెంట్ లో పెట్టండి. ఇప్పుడు ఇది చూసినప్పుడు మీకు ఏం గుర్తుకొచ్చింది? గజని దండయాత్ర చేసినప్పుడు స్థానేశ్వరంలో చక్రస్వామి వారిని ఎలా అవమానించాలని అనుకున్నాడో ఆ సంఘటన గుర్తుకొచ్చిందా? ఇవన్నీ జరిగినప్పుడు మనం మాట్లాడకూడదు. మనం మాట్లాడకుండా కామ్గా ఉండి మనం ఇంట్లో కూర్చుని పూజలు చేసుకుంటూ కూర్చోవాలి. పూజ చెయ్యాలి, చెయ్యకూడదని ఎవరూ చెప్పట్లేదు. పూజ చెయ్యాలి, నిన్ను కాపాడుకోవడానికి, నువ్వు భద్రంగా ఉండడానికి, నీ కోసం నువ్వు ఎలా అయితే పూజ చేస్తావో ఈ దేశం కోసం కనీసం కొంచెం కూడా మనం ఆలోచించకూడదా? ఆలోచించమా మనము? అంత స్వార్థమా మనకి? పైగా నేను ఏమన్నా చెప్తే మీరు ఇదివరకు ఆధ్యాత్మికంగా వీడియోలు చెప్పేవారు, ఇప్పుడు అవన్నీ మానేశారు, కాబట్టి మీరు ఆధ్యాత్మికంగానే చెప్పండి, ఇలాంటి వీడియోలు పెట్టకండి అంటే తెలియకూడదన్నమాట.
ఆధ్యాత్మికంగా చెప్పండి అని ఎవరైతే అంటున్నారో వాళ్ళు భగవద్గీత చదివే ఉంటారుగా. కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఏం చెప్పాడు? లే అర్జున చెయ్యి, యుద్ధం చెయ్యి అని చెప్పాడు. ఏ నీ వాళ్లే కదా, నీ సొంత వాళ్లే కదా, నీకు రాజ్యం ఎందుకు, నీ వాళ్ళని బాధ పెట్టకు, వాళ్ళని ఏమి అనకు, వాళ్ళ ప్రాణాలు తీయకు, నీ చుట్టాలే కదా, నీ తాత, నీ గురువు, నీ అన్నదమ్ములే కదా, ఏం చేయకు, అలా కూర్చో, సన్యాసం తీసుకొని కృష్ణ పరమాత్మ ఎందుకు చెప్పలేదు? ఆ పరిస్థితుల్లో యుద్ధం చేయనన్న అర్జునుడికి కురుక్షేత్రంలో అక్కడ ఉండి ఎందుకు ఉపదేశం చేశాడు కృష్ణ పరమాత్మ అర్జునుడికి? లే యుద్ధం చెయ్యని ఎందుకు చెప్పాడు? నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వహించు, నీ బాధ్యతను నువ్వు నెరవేర్చని ఎందుకు చెప్పాడు కృష్ణ పరమాత్మ? అధర్మం జరిగింది కాబట్టి లే యుద్ధం చేయి, నేనే చెప్తున్నాను అన్నాడు కృష్ణ పరమాత్మ అక్కడ. ఇప్పుడు కూడా మనం ఎందుకు ఆలోచించట్లేదు అలాగా? అక్కడ అధర్మం జరిగిపోతోంది, అన్యాయం జరిగిపోతోంది, హిందువుల పట్ల ఎంత దారుణంగా ప్రవర్తించాలో అంత దారుణంగాను ప్రవర్తిస్తుంటే అక్కడ యుద్ధం చెయ్యమని నేను చెప్పటం లేదు. ఫలానా చోట ఇలా జరుగుతోంది, మేలుకోండి, ఇంకా కళ్ళు మూసుకుని కూర్చుంటే ఎలాగా, అది కూడా నేను చెప్పకూడదు. చెప్తే బాధ వచ్చేస్తుంది అనమాట. మనం ఏం వినకూడదు ఇలాంటివి, మనం ఏం తెలుసుకోకూడదు. ఎంతసేపు మనం సుఖంగా ఉన్నామా లేదా, మనం సంతోషంగా ఉన్నామా లేదా, మన వాళ్ళు బాగున్నారా లేదా, అంతవరకు మాత్రమే ఆలోచిస్తాం. మనం సుఖంగా సంతోషంగా ఆనందంగా ఎప్పుడుంటాం, ఎప్పుడు ఉండగలుగుతాం? దేశం సంతోషంగా సుఖంగా ఏ అరాచకాలు జరగనంతసేపే మనం ఇంట్లో సంతోషంగా సుఖంగా ఉండగలం. వన్స్ దేశంలో అరాచక శక్తులు ప్రవేశిస్తే నీ ఇంట్లో నువ్వు ఉండలేవు, ఎలా ఉండగలుగుతావు? అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మనం గిరిగేసేసుకుని మనం పూజ చేసుకుందాం, మనం కొంపలో మనమే ఉందాము అని ఎందుకు ఆలోచిస్తున్నారు? అలా అని కత్తులు కటార్లు పెట్టుకుని పరిగెత్తుకున్నట్టు మనం దండయాత్ర చేయక్కర్లా. మనం చెయ్యవలసిన బాధ్యతలని సక్రమంగా మనం నిర్వర్తించుకుంటే చాలు. మన ఆచారాల పట్ల, మన సంప్రదాయాల పట్ల మనం గౌరవంగా ఉంటే చాలు. ఎవరినో కొట్టి మనం ఎదగక్కర్లా, మనం మన బలాన్ని పెంచుకుందామని చెప్తున్నాను. ఆ బలాన్ని పెంచుకునే ప్రయత్నంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. మేలుకో, కళ్ళు తెరుచుకో అని చెప్పే ప్రయత్నం నాది. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.